సరే, నాకు ఒకటైతే అర్థమైంది. కొద్ది రోజుల నుంచి మీ ప్రసంగాలు నేను కూడా చూస్తున్నాను. ఇప్పుడు మీరు దాదాపు 40 minutes నుంచి మాట్లాడుతున్నారు. మొత్తం టార్గెట్ బీజేపీ అంటే మీరు బీఆర్ఎస్ను వదిలేశారా? బీఆర్ఎస్ మీ పొలిటికల్ ఇప్పుడు ఫైటింగ్లో ఎక్కడ కనిపించట్లేదా?
నేను వదిలేయడం కాదు రజనీకాంత్ గారు, వాళ్ళే వదిలేసిండ్రు ఎన్నికల్ని.
ఎందుకు వదిలేశారు? కేసీఆర్ తిరుగుతున్నారు కదా, కర్ర పట్టుకొని మరీ తిరుగుతూ సభలు పెడుతూ ఉన్నారు.
ఏదో అట్లా మీద మీద కర్ర పట్టుకొని తిరుగుతున్నాడు, మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాడు, కానీ దాంట్లో యాస లేదు, భాష లేదు, పస లేదు, గ్రౌండ్ ఎక్కడ లేదు.
లేదా అంటే ఎక్కడ గ్రౌండ్లో బీఆర్ఎస్ లేదా మీకు? సో టార్గెట్ బీజేపీ మీకు
నేను రజనీకాంత్ గారు, నేను చెప్పేది ఏంటంటే ఎన్నికల బరిలోనే వాళ్ళు లేరు. పోటీ నామమాత్రంగా ముక్కోణం కనిపిస్తుంది, కానీ పోటీ రెండు కూటముల మధ్యలోనే జరుగుతుంది. కేసీఆర్ గారు వ్యూహాత్మకంగా బీజేపీని గెలిపించాలని ప్రయత్నం చేస్తుండా, లేకపోతే నిజంగానే అచేతన అవస్థలోకి ఆ పార్టీ మారిపోయిందా, లేకపోతే భయంతో వాళ్ళకి స్పేస్ వదులుతున్నాడా నాకు తెలియట్లేదు. బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ను వదిలేసింది. నేను ఈరోజు మీ దగ్గర మాట్లాడుతున్నా, 6-7 సీట్లలో బీఆర్ఎస్కు డిపాజిట్ రాదు. You mark my word.
6, 7 సీట్లు.
6-7 సీట్లలో డిపాజిట్ రాదు. 4 సీట్లలో సెకండ్ ప్లేస్ వస్తుంది, మిగతా అన్నిట్లలో థర్డ్ ప్లేస్ వస్తుంది. అంటే గెలవడానికి ఒక్క సీట్ కూడా అవకాశం లేదు. రెండో స్థానం రావడానికి 4-5 స్థానాలు ఉన్నాయి, మూడో స్థానం డిపాజిట్ కోల్పోయేటి మిగతా సీట్లు ఉన్నాయి.
అంత వీక్ అయిపోయిందా సడన్గా బీఆర్?
వాళ్ళు వదిలేసిండ్రు. నేను చెప్తున్నా, వాళ్ళు వీక్ అయ్యిండ్రా
వదిలేస్తే కేసీఆర్ ఫామ్ హౌస్లో కొనుక్కుంటారు, ఎందుకు కర్ర పట్టుకొని బస్సు వేసుకొని తిరుగుతారు?
అంటే ఊరికే మీద మీద ఎలక్షన్ ఇయరింగ్ అనేది తెలంగాణ రాష్ట్రంలో మీకు తెలుసు రజనీకాంత్ గారు, బూత్ మేనేజ్మెంట్ ఎట్లుంటుంది, పోల్ మేనేజ్మెంట్ ఎట్లుంటుంది, ఎన్నికలను నిర్వహించడానికి మనం వేసే వ్యూహం కానీ, ఎత్తుగడ కానీ, ఏర్పాటు చేసుకునే సరంజామా కానీ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడికనే ఎన్నికల ఫలితాలు కదా. ఈరోజు వాళ్ళ అభ్యర్థులు ఒక్కరొక్కరు మేము ఇప్పుడే కాడి కింద పడేసి వచ్చి చేరిపోతాం అని ఫోన్లు చేస్తుంటే నేను ఇంకా ఆ పాపం నాకెందుకులే, సరే జరిగేది ఏదో జరగనీలే, జరిగిన తర్వాత చూద్దాం కదా. ఇప్పుడు నేనంటే ఏదో ప్రభుత్వం భయపెట్టాలని ఏదో అటు చేస్తారు ఇటు చేస్తారు అని ఈ అన్ని శాపనార్థాలు మనం ఎందుకు తీసుకోవాలని వదిలేస్తున్నా. నేను మీ ముందు చెప్తున్నా, బీజేపీ బీఆర్ఎస్ గ్రౌండ్ వదిలేసింది. దానికి కారణం ఏందనేది వాళ్ళు వివరించాలి. ఇవాళ మహబూబ్నగర్ కానీ, చేవెళ్ళ కానీ, ఈవెన్ సికింద్రాబాద్ కానీ, మల్కాజ్గిరి కానీ, భువనగిరి కానీ, జహీరాబాద్ కానీ, ఈ సీట్లన్నీ కంప్లీట్గా బీఆర్ఎస్ ఎన్నికలే చేయడం లేదు. నామమాత్రంగా నామినేషన్ లేసి కేఏ పాల్ కంటే ఎక్కువ, బీఎస్పీ కంటే తక్కువ ఎన్నికల్ని నిర్వహిస్తారు వాళ్ళు.